తలతిక్క రాజు కథ రెండో ఎపిసోడ్. ఆ నగరంలో ఉన్న ఒక ధనిక వ్యాపారి ఇంట్లోకి ఒకనాడు దొంగ చొరబడ్డాడు. మామూలుగా కాదు, వ్యాపారి ఇంటికి గోడకు కన్నం వేసి ఆ కన్నంలో నుంచి లోపలికి దూరాడు. లోపల ఉన్న విలువైన వస్తువులు మూటగట్టుకుని ఇక బయటపడదామనుకునే లోపల వాడు కన్నం వేసిన గోడ నిలువుగా కూలింది. వాడు తన తవ్విన గోడ కిందే తానే పడి చచ్చిపోయాడు. అయితే ఆ దొంగ తమ్ముడు రాజుగారి దగ్గరకు పోయి వ్యాపారి మీద ఫిర్యాదు చేశాడు. ప్రభు, మా అన్న తన కుల వృత్తిని సజావుగా నిర్వహిస్తూ ఉండగా ఒక గోడ అతని మీద కూలి అతని ప్రాణాలు నిలువుగా తీసింది. దానికి కారణం వ్యాపారి. అతను గోడను బలంగా దృఢంగా కట్టి ఉంటే మా అన్నకు ఇలాంటి గతి పట్టేది కాదు. తమరు ధర్మాత్ములు, దోషిని కఠినంగా శిక్షించి మా అన్న కుటుంబానికి న్యాయం చేయాలి అని రాజుగారు వాడికి న్యాయమే గెలుస్తుందని భరోసా ఇచ్చి వ్యాపారిని పిలిపించాడు. వ్యాపారి రాగానే ప్రశ్నల వాన మొదలైంది. నీ పేరు? వరహాల శెట్టి ప్రభు. చచ్చిపోయిన ఆ వ్యక్తి మీ ఇంటికి దోసుకోవటానికి వచ్చినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా? మా ఇంట్లోనే ఉన్నాను మహారాజా. వాడు గోడకు కన్నం వేసి ఇంట్లోకి దూరాడు. గోడ బలహీనంగా ఉంది. అది వాడి మీదనే కూలింది. దోషి తన నేరాన్ని ఒప్పుకున్నాడు. దోషి కట్టిన గోడ ఒక వ్యక్తి ప్రాణాలను హరించింది. దీనికి పూర్తి బాధ్యత దోషిదే. మేము నీకు తగిన దండన విధిస్తాం. వరహాల శెట్టి. కానీ మహారాజా అన్నాడు వరహాల శెట్టి. కథ ఇలా అడ్డం తిరిగిందేంది అని ఆశ్చర్యపోతూ, కానీ గీని ఏమీ లేదు, నేరం చేసిన వాడికి శిక్ష పడాల్సింది అన్నాడు మహారాజు గంభీరంగా. తన ప్రాణాలకు ఎసరు పెట్టారన్న తర్వాత వరాహశెట్టి మెదడు చురుకుగా పనిచేసింది. ఒక క్షణం ఆగండి మహారాజా, నిజానికి ఆ గోడ కట్టింది నేను కాదు, గోడను కట్టింది మేస్త్రిది. అసలు తప్పు. అతను దాన్ని గట్టిగా కట్టి ఉండాల్సింది. అతని నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. మీరు అతన్ని శిక్షించాలి మహాప్రభు అన్నాడు శెట్టి. గోడను కట్టిన మేస్త్రి ఎవరు అడిగాడు మహారాజు. ప్రభు, ఆ ఇంటిని మా నాన్నగారి హయాంలో కట్టారు. అప్పుడు మా ఇంటి గోడ కట్టిన మేస్త్రి ఇప్పుడు ముసలివాడయ్యాడు. నాకు బాగా తెలుసు, అతను ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు అన్నాడు వరహాశెట్టి ఊపిరి పీల్చుకుంటూ. మేస్త్రిని పిలిపించుకురమ్మని సేవకులను పంపారు రాజుగారు. వరాహశెట్టి క్షమించి వదిలేస్తూ కొద్దిసేపటికి మేస్త్రి వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా వరాహశెట్టి, తండ్రి బతికున్న కాలంలో వాళ్ళ ఇంటి గోడను కట్టావంట, నువ్వు నిజమేనా? అవును ప్రభు. ఇట్లాంటి గోడను కట్టేదా అని ఒక పేద దొంగ మీద కూలి వాడి ప్రాణాలనే హరించింది. నువ్వే ఈ హత్య చేసినట్టు రుజువైంది కనుక మేము నీకు మరణదండన విధించాలి ఇప్పుడు. రాజుగారు తొందరపడి తనకు మరణదండన విధించేలోగా మేస్త్రి తెలివి మేలుకొన్నది. అతను గట్టిగా వాదించాడు. ప్రభు, నన్ను క్షమించే ముందు నా మొరను ఒకసారి ఆలకించండి. నేను ఈ గోడను కట్టిన మాట వాస్తవం. అది బాగా కట్టలేదన్నదే వాస్తవమే. అయితే అది అలా ఎందుకు తయారైందో కూడా చూడాలి తమరు. ఆ సమయంలో నా మనసు మనసులో లేదు. ఇక నాకు ఇంకా గుర్తున్నది. నేను గోడను కడుతూ ఉన్న సమయంలో ఒక నర్తకి తన కాలి అందెల్ని, చేతి గాజుల్ని గలగలలాడించుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నది. రోజంతా దాంతోనే మనసు వశం తప్పింది. నా చూపు ఇక నేను కడుతున్న గోడ మీద నిలవలేదు. మీరు ఆ నర్తకిని కఠినంగా శిక్షించాలి. ఆమె ఇల్లు తెలుసు నాకు అన్నాడు మేస్త్రి. నాకు తెలుసు. కథ లోతు పెరుగుతుంది. దీన్ని పూర్తిగా పరిశోధించకుండా వదిలేసేదేమీ లేదు. ఆ నర్తకి ఇటు పిలుచుకుని రండి, ఆమె ఎక్కడున్నా సరే అన్నాడు రాజుగారు. ఆ నర్తకి ముసలిదైంది. ఆమె వణుక్కుంటూ వచ్చి నిలబడింది. పాపం ఆ మనిషి అక్కడ కూర్చుని గోడ కడుతున్నప్పుడు నువ్వు గాజులు అందెలు గలగలలాడించుకుంటూ వీధిలో అటు ఇటు తిరిగావా నువ్వు వయసులో ఉన్నప్పుడు ఒక రోజున అడిగారు రాజుగారు. నిజమే మహారాజా, తిరిగాను ఒప్పుకుందామె. అయితే నువ్వే దోషివన్నమాట. గాజులు అందెలు గలగలలాడినా నువ్వు వాడి ఏకాగ్రత దెబ్బతీశావు. దాంతో వాడు కట్టే గోడ పాడైంది. అది ఒక పేదవాడి మీద కూలి వాడి ప్రాణం తీసింది. నీ మూలంగా ఒక అమాయక ప్రాణి బలైంది. నీకు శిక్ష తప్పదు. ఆమె ఒక క్షణం ఆలోచించి అన్నది, మహారాజా ఆగండి. నేను ఆ రోజున అట్లా రోడ్డు మీద అటు ఇటు ఎందుకు తిరిగానో గుర్తుకు వచ్చింది. ఇదంతా ఆ కంసాలి చేసిన పని. నేను అతనికి కొన్ని బంగారు నగలు చేయమని డబ్బులు ఇచ్చాను. అతను వాటిని ఉప్పుడిస్తాను ఉప్పుడిస్తాను అంటూ ఆ రోజంతా త్రిప్పుతూనే ఉన్నాడు. అతని వల్ల నేను ఆ రోజు కనీసం ఒక డజను సార్లు అటు ఇటు తిరిగి ఉంటాను. అది నా తప్పు కాదు ప్రభు, అదంతా ఆ నీచుడు కంసాలి చేసిన తప్పు అని. పాపం నిజంగానే ఈమెది ఏ తప్పు లేదు అనుకున్నాడు మహారాజు. అందిన సాక్ష్యాధారాలు పరిశీలిస్తూ అసలు నేరస్తుడు ఇప్పుడు దొరికాడు, పోండి పోయి ఆ కంసాలి ఇటు ఈడ్చుకురండి అని సైనికుల్ని ఆజ్ఞాపించాడు. సైనికులు పరుగున వెళ్ళేసరికి కంసాలి తన దుకాణంలో ఒక మూలన నక్కి కూర్చుని ఉన్నాడు. తన మీద వచ్చిన ఆరోపణలు వినగానే అతను కూడా తన కథ వినిపించాడు.